నిన్న ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ప్రవేశపెడుతూ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు పదే పదే ప్రస్తావించిన అంశం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఆర్థిక విధ్వంసం జరిగింది, అంతటి ఆర్థిక విధ్వంసంలో కూడా మేము ఒక మంచి బడ్జెట్ ప్రవేశపెడుతూ ఉన్నాం. అండ్ బడ్జెట్ ప్రవేశపెట్టడం అయిపోయిన తర్వాత అసెంబ్లీ ప్రాంగణంలోనే జరిగిన టీడీఎల్పి సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఆర్థిక విధ్వంసం జరిగింది, అయినా ఒక మంచి బడ్జెట్ ఇచ్చాం, మీరు దాన్ని జనంలోకి తీసుకెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేశాడు, అయినా మంచి బడ్జెట్ ఇచ్చాం, మీరు జనంలోకి తీసుకెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు, మనం దాన్ని గాడిలో పెట్టాలి, మీరు ఆ విషయాన్ని జనంలోకి తీసుకెళ్ళండి. అట్లా వెనక్కి వెళ్తే పోయిన మొన్న మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అవే మాటలు, ఇంకా వెనక్కి వెళ్ళి ఎన్నికల ప్రచారం దగ్గరికి వెళ్తే అవే మాటలు, ఇంకా వెనక్కి వెళ్ళి రెండు వేల ఇరవై రెండుకి వెళ్ళిన అవే మాటలు, రెండు వేల ఇరవైలో కూడా అవే మాటలే. నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, చంద్రబాబు సార్ నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు పూర్తిగా వస్తుంది. మీరు ఇంకా పదే పదే ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారి నినాదాలు, జగన్ నామస్మరణ చేయడం ద్వారా మీ ప్రభుత్వం ఈ తొమ్మిది నెలల కాలంలో ఏమీ సాధించలేకపోతే దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోనే వేసేసి మంచి జరిగితే మాత్రం మన అకౌంట్లో, మనం ఏదైనా చేయలేకపోయినా కూడా దాన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో వేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది జనాలు కనీసం ఆలోచించుకోలేరు అని కూటమి పార్టీలు నమ్ముతున్నాయా అన్నది నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఏ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆర్థిక విధ్వంసానికి పాల్పడ్డారు అని పదే పదే విమర్శలు చేస్తూ ఉన్నారో వీళ్ళు వీళ్ళు తొమ్మిది నెలలు వచ్చినా వీళ్ళు హామీలు ఇచ్చిన ప్రధాన హామీ పథకాలు ఏవి అమలు చేయట్లేదు. రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా కొన్ని కీలక పథకాలు అమలు చేయలేమని చెప్పి బడ్జెట్లోనే ప్రకటించారు. మహిళలకు నెలకు పదహైదు వందలు లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఉచిత బస్సు లేదు, చాలా లేవు. కానీ ఎవరైతే ఆర్థిక విధ్వంసం చేశారని చెప్పి వీళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు, అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెరీ షార్ట్ పీరియడ్లోనే అన్ని సంక్షేమ పథకాల అమలుకు శ్రీకారం చుట్టారు. కరోనా వచ్చినా కూడా ఏ సంక్షేమ పథకాన్ని కరోనా పేరు చెప్పి ఆపేయలేదు, ప్రతిదీ అమలు చేశారు. ప్రతిదీ అమలు చేసి జిఎస్డిపి వృద్ధి రేటులో గణనీయమైన ప్రగతి సాధించినటువంటి ఆయనేమో ఆర్థిక విధ్వంసానికి పాల్పడ్డారంటారు.
తొమ్మిది నెలలు దాటిపోతున్న అధికారంలోకి వచ్చి వీళ్ళిచ్చిన ప్రధాన హామీలు ఇంకెప్పుడు అమలు చేస్తారో క్లారిటీ ఇవ్వలేని వాళ్ళేమో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఆయన వల్ల ఇవ్వలేకపోతున్నాము అని. ఇక రెండు నెలలు మూడు నెలలు అయితే సంవత్సరం పూర్తి అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ బడ్జెట్ ఇరవై ఆరులో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో కూడా మళ్ళీ దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేయకండి, జనాలు మరింతగా విమర్శలు చేసే అవకాశం ఉంటుంది మీ మీద. పదే పదే అవే విమర్శలు చేయడం, పదే పదే తననే బద్నాం చేయడం ఎన్ని రోజులు ఇలా కంటిన్యూ అవుతుంది? పోనీ ఆయన ఆర్థిక విధ్వంసానికి పాల్పడ్డారు అని చెప్పి వీళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం ఎవరైనా అనుకున్నా, మరి మీరు ఈ తొమ్మిది నెలల కాలంలో గాడిలో ఏం పెట్టారు అదన్నా ప్రస్తావించాలి కదా. మీరు ఏం గాడిలో పెట్టారు అంటే విపరీతమైన అప్పులు చేస్తూ ఉన్నారు, అది కాదు అనైనా మీరు చెప్పగలిగారా? విపరీతమైన అప్పులు చేస్తున్నారు, సంక్షేమ పథకాలు అమలు చేయలేరు. ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ కూడా రెండే పెట్టారు, అందులో కూడా డెఫినెట్లీ భారీగా కోతలు ఉండబోతున్నాయి అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది మీరు ఇచ్చిన హామీ ప్రకారం. కాకుండా మరి ఎలా జనాన్ని ఏ విధంగా కన్విన్స్ చేయాలి? చాలా ఇవ్వాలనుంది, పాపం ఇవ్వలేకపోతున్నారు, కారణం జగన్. ఇరవై ఆరులో కూడా అంతే, ఇరవై ఏడులో కూడా అంతేనా? ఇంకా నయం, నెక్స్ట్ ఎన్నికల ప్రచారంలో కూడా, రాబోయే ఎన్నికల ప్రచారం నెక్స్ట్ సాధారణ ఎన్నికలప్పుడు మేము చాలా చేద్దాం అనుకున్నాం, అంతకుముందు జగన్ ఆర్థిక విధ్వంసానికి పాల్పడ్డారు, చేయలేకపోయామంటారేమో ఐదేళ్ల తర్వాత లేదంటే నాలుగేళ్ల తర్వాత అయినా. ఇంట్రెస్టింగ్. మరి మనం మనం ఈ వ్యాఖ్యలన్నీ కనుక చూస్తే ఫన్నీ అనిపిస్తుంది. మరి ఇవన్నీ కనుక సీరియస్గా నమ్మేవాళ్ళు ఏ గ్రౌండ్స్ మీద నమ్ముతారో నమ్ముతున్నారో I'm not sure.